ద్వాదశి తులసి కల్యాణం మేము ఎలా చేసుకున్నామో మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. నిన్న సాటర్డే వల్ల మొత్తం మార్కెట్ అంతా నిన్నే చేసాం. ఎందుకంటే మాకు దగ్గరలో అసలు ఉండదు కాబట్టి మెయిన్ 18 కిలోమీటర్స్ వెళ్ళి రావాలి. అందుకనే మేము మొత్తం నిన్నే మార్కెట్ అంతా చేసి వచ్చాము. మేము వెనకాల ఎలా స్ట్రగుల్ చేసి వీడియో తీస్తున్నామో మీకు చూపిస్తాను రండి. మా హస్బెండ్ ఎంత సీరియస్గా చేసేస్తున్నారు. సో దీనికోసం డైలాగ్ ఏం చెయ్యాలి అని చెప్పి తెగ ఆలోచించి స్క్రిప్ట్ రాసేస్తున్నాడు మా డైరెక్టరు. ఏం డైరెక్టర్, ఏం చేస్తున్నారు? ఇంకా స్క్రిప్ట్ అవ్వలేదా?
అవుతుంది మేడం.
వీటి కోసం సో vegetables చాలా వరకు వేస్ట్ అవుతున్నాయి కదా, దానికోసం ఒక కరెక్ట్ డెలివరీ ఇవ్వాలని చెప్పి మేము ఒక ప్లాన్ చేసాము. దానికోసం ఆయన కష్టపడుతున్నారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మీకు చూపిస్తాను రండి. కళ్యాణానికి పందిరికి మేము రెడీ చేస్తున్నాము. ఇదిగోండి మా బుడంకాయ చూడండి ఆడుకుంటుంది.
వ్యవసాయం చేస్తాను, వ్యవసాయం చేస్తున్నాను. సో ఇవన్నీ ఓయ్ ఇటు ఉన్నాయి కొద్దిగా. అప్పుడు ఏదో వండుకొని తినాలి. అప్పుడు ప్లేట్లు వేసుకోవచ్చు శుభ్రంగా. మీకు అప్పుడు ఇవన్నీ తినాలి.
ఓకే.
అప్పుడు ఇవన్నీ క్యాట్ తినాలి. ఓకే, శుభ్రంగా ఇవి ప్లేట్స్. ఓకే, ఇవన్నీ చాలా ఫ్రూట్స్ ఉన్నాయి.
ఓకే. Vegetables.
This is vegetables, this is fruits,
అదేంటమ్మా?
mango.
ఆహా.
మనకి తిన్నాను అనుకుని. ఓకే నాన్న, సేమ్ సేమ్ మీరు ఎదురు తీసుకుని. ఓకే.
ఓకే.
పప్పు వండుతానని చెప్పి మొత్తం ఎలా మాడగొట్టాడో చూడండి. ఒక పక్కకు తులసి కళ్యాణానికి రెడీ అవ్వాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వంట స్టార్ట్ చేద్దామని అనేసరికి మొత్తం మాడగొట్టాడు. ఇదిగోండి మిగిలిన పప్పు మళ్ళీ చెయ్యాలి. చెప్తున్నాను కదా, వర్క్ ఉన్న రోజు ఇలాంటివి అన్నీ చేస్తారు వీళ్ళు. మనకి పనులు చేయరు, పనికి ఎక్స్ట్రా 2 పనులు పెడతారు అండి. పందిరి తయారు చేస్తున్నారా?
పెళ్ళాం కోరిక మేరకు నిదర్శన పందిరి.
సో తులసీదేవికి పందిరి తయారు చేస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ మేడం గారు ఆట ఫ్యాన్ పెట్టుకొని చక్కగా ఇగో చూసారా, మళ్ళీ చెమట కారకూడదు ఎక్కడైనా. నుంచి కదా లాంచ్ ప్యాడ్ 1 అంటే వచ్చింది ఇక్కడ నుంచే.
అదే.
అక్కడ 2 వస్తుంది, అక్కడ 2 వస్తుంది. 13, 12, 11, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. అగో సౌండ్ సౌండ్. హే చూడండి చూడండి, అగోండి కాకి చూడండి అట్లా ఎగిరిపోతున్నాయి మొత్తం. సౌండ్ చూసారా?
ఆ పాప ఫస్ట్ చెవులు మూసేస్తుంది పక్క.
ఏం కదరా,
చాలా క్లియర్గా ఉంది కానీ ఇలా చాలా బాగా కనిపిస్తుంది. లోపల దూరిపోయినట్టుందండి, కనిపించట్లేదు. ఇంకా పందిరి అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా డెకరేషన్ చేయాలి దీనికి. అయిపోయిందండి పందిరి.
ఆల్మోస్ట్ అయిపోయింది మేడం.
కొంచెం ఇంకా డెకరేషన్ నీట్గా బంతి పువ్వులు ఇవన్నీ అయితే కట్టాలి మొత్తానికి.
ఇంకా లేదు,
సో ఉసిరి చెట్టు తెద్దామని అనుకున్నాను. సో పక్కన ఈయన అన్నారు ఏంటంటే లేని వాళ్ళకైతే ఉంటే తెచ్చుకొని కొమ్మ నాటితే బెస్ట్. సో మనకు పక్కనే ఉంది కదా, ఇంకేమీ తెంచొద్దు, ఇలాగే ఉంచేద్దాము, కొమ్మ కూడా అవసరం లేదు.
కొంచెం కాదమ్మా, కొంచెం మోసం లేదు.
సో కార్తీక మాసంలో తెంపకూడదు అని పంతులు గారు కూడా చెప్పారు ఈరోజు మార్నింగ్ వెళ్ళి అడిగితే. సరేలే ఇంకా అని చెప్పి దీన్ని ఇలా అటాచ్ చేసి ఇందులో నుంచి ఇలా చేసేసాం. ఏంటి లోపల పెట్టలేదండి, కళ్యాణం అన్నప్పుడు లోపల పెట్టాలి కదా నీట్గానా.
పెడదు పెడదు
నేను లోపల ఎలా పెట్టిన
ఇదిగోండి,
అమ్మ కొంచెం.
ఓకే అలా అయితే తులసికి రెండు అటాచ్ చేసి కళ్యాణం చేసేస్తామన్నమాట. సో ఇంకా యాక్చువల్లీ 4 కల్లా మొత్తం అయిపోయి రెడీ అవుదాం అనుకున్నాము. ఇగో చెప్తున్నాను కదా, కొంచెం అలా డిలే చేసుకుంటూ వెళ్ళాము అలాగనా.
ఓకే
ఓకేనా?
పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర
అలాగా
ఒక నిమిషం.
రమణీయ గాత్ర సీతా కళ్యాణ వైభోగమే రామా కళ్యాణ వైభోగమే. భక్తజన పరిపాల భరిత శరజాల.
2 రోజుల ఆహారం ఒకే రోజు తినేలాగా ఏమేమి చేసావు గాయత్రి?
2 రోజుల ఆహారం ఏమండి అలాగంటున్నారు?
అంటే నిన్నటి నుంచి ఉపవాసం పెట్టావు కదా, ఏం చేసావు అనేసి చూద్దాం అనేసి.
ఇది కొర్రలు ప్లస్ అన్నం రైస్ అన్నమాట.
రట్టంగి.
ఇది క్యాబేజీ ఫ్రై కొంచెం ఇలాగ అయిపోయింది.
నాన్న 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 రట్టంగి.
ఇది పప్పు టమాటా, ఇది కొబ్బరి పచ్చడి, ఇదేమో దొండకాయ పచ్చడి, ఇదేమో దొండకాయ ఫ్రై అనమాట పాప కోసం అని, వితౌట్
నాన్న నాన్న నాన్న
ఓయ్.
ఆనియన్ అండ్ గార్లిక్ అనమాట మొత్తం.
this is.
సరే ఆకలేస్తుంది రండి భోంచేద్దాం తొందరగానా.